ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనవరి నుండి ఇంటింటికి నిత్యావసర సరుకులు పంపిణీ ఆదేశాలతో వింజమూరు తహశీల్దార్ కార్యాలయంలో శిక్షణా తరగతులు నిర్వహించారు. డివిజన్ కేంద్రం నుండి ఆర్డీఓ సూచనలతో జరిగిన ఈ వీడియో కాన్ఫరెన్స్ లో శిక్షణా తరగతులతో తహసీల్దార్లు, వీఆర్ఓలు పాల్గొన్నారు.
నమస్కారం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఇళ్లకే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తామనే పథకం ప్రకారం మనం 1-1-2021 నుంచి ప్రతి ఇంటికే నిత్యావసర సరుకులు వాడికి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. దానికి గాను మనం విలేజ్ వాలంటీర్ మ్యాపింగు, అట్లాగే క్లస్టర్ మ్యాపింగ్ కూడా చేయడం జరుగుతుంది. దాని మీద నిన్న జాయింట్ కలెక్టర్ గారు శిక్షణా తరగతి కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద ఈ రోజున మన ఆత్మూరు ఆర్డీఓ గారు కూడా మళ్ళీ శిక్షణా తరగతి ఇవ్వడం జరిగింది. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరికి కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. దీనికి గాను మన పంచాయతీ సెక్రటరీలు, తర్వాత డిజిటల్ అసిస్టెంట్లు, విఆర్ఓలు, విలేజ్ రెవెన్యూ సెక్రటరీలు, వాలంటీర్లు అందరూ కూడా హాజరయ్యి వాళ్ళు ఈ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. అది ఈ రోజునే విఆర్ఓ లాగిన్స్ నుంచి ఆ కార్డ్స్ని వాలంటీర్ లాగిన్కి యాక్సెప్ట్ చేస్తూ పంపించడం జరుగుతుంది. రేపు ఉదయం వాలంటీర్లు ప్రతి వాళ్ళ పరిధిలో ఉన్న 50 ఏళ్ల పరిధిలో ఉన్న కార్డుదారుల వివరాలన్నీ కూడా వాళ్ళ ఫోన్లో నమోదు చేసి యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం వారికి 1-1-2021 అంటే వచ్చే సంవత్సరం జనవరి నుండి దాని ప్రకారం.